హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక అద్భుతమైన రుచినిచ్చే ప్లస్ ఆరోగ్యకరమైన సూపర్ రెసిపీ అండి. అదేంటంటే రాగులతో చేసిన సేమ్యాలు. రాగులతో చేసిన సేమ్యాలతో పాయాసం. ఇంట్రెస్టింగ్గా ఉంది కదండి. అవునండి, రాగులతో సేమ్యాలు చేశారు. ఆ సేమ్యాలతో మనము పాయాసం ఏ విధంగా చేయాలో ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మన రాగుల సేమియా పాయాసం కోసం కావలసిన పదార్థాలు: రాగుల సేమియాలు ఇది ఈ విధంగా ఉంటాయండి. ఇవి అదే సోళ్ళు అంటారు కదా, సోళ్ళు కానీ రాగులు కానీ రెండు ఒకటే. రాగులతో చేసిన సేమియాలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ప్యాకెట్ ఈ విధంగా దొరుకుతుంది చూసారా. రాగుల సేమియా, ఫింగర్ మిల్లెట్ వెర్మిసెల్లి ఈ విధంగా దొరుకుతుంది అనమాట. సూపర్ మార్కెట్లో ఉంటున్నాయండి రాగుల సేమియాల ప్యాకెట్లు. అయితే ఇవి ఓపెన్ చేస్తే ఇలా ఉన్నాయన్నమాట. ఈ సేమియాకి మనము కొంచెం సగ్గుబియ్యం కూడా వేస్తే ఇవి నల్లగా ఉంటాయి కదండి, అందుకు ఇవి తెల్ల తెల్లగా ముత్యాల్లాగా కనిపిస్తాయి అన్నమాట. బాగుంటుంది కలర్ఫుల్గాను. అందుకు నేను చిన్న కప్పుడు సగ్గుబియ్యం నానబెట్టి తీసుకున్నాను. నానబెడితే త్వరగా ఉడుకుతాయి కదా, నానబెట్టి తీసుకున్నాను. అలాగే చిన్న కప్పుడు బెల్లం పొడి, బెల్లము నేను మిక్సీలో పొడి చేసి ఉంచుకున్నాను అనమాట. ఒక చిన్న కప్పుడు బెల్లం పొడి, దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ మామూలుగా మనం ఏ పాయసంలోకైనా వేస్తాం కదండి, జీడిపప్పులు, కిస్మిస్, అలాగే కొబ్బరి ముక్కలు, అలాగే ఇలాచి దంచి ఉంచాను. ఇవి మనకి రాగుల సేమియా పాయాసానికి కావాల్సిన పదార్థాలు. మరి ఇంకా పాయాసం అనగానే మనకు పాలు అవసరం కాబట్టి పాలతోనే మనము చేస్తాము. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి సేమియాలు కొద్దిగా వేపుదామండి. వేయిస్తే అవి అంటుకుపోవన్నమాట. చక్కగా స్టిక్కీ స్టిక్కీగా ఒకదానికొకటి అంటుకుపోకుండా బాగుంటుంది సేమియా. అందువల్ల లైట్గా వేయిందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. మనము ఇవి డ్రై రోస్ట్ చేద్దాం, నెయ్యి వేయక్కర్లేదు, ఆయిల్ వేయక్కర్లేదు. వట్టిగానే కొంచెం ఇలాగా డ్రైగా వేయిస్తే విడివిడిగా బాగుంటాయి అన్నమాట, అతుక్కుపోవు ఒకదానికొకటి. కొంచెం అది మీడియంలో పెట్టి కలుపుతూ వేయించండి, లేదంటే మాడిపోతాయి కలపకపోతేనే. ఇలా కలుపుతుంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి అన్నమాట. కొన్ని వేగి కొన్ని మాడిపోయి కొన్ని వేగకుండా అలా ఉండకుండా మనం ఇలా కలుపుతూ వేయిస్తే అన్నీ ఈక్వల్గా వేగుతాయి చక్కగా. సేమియాలు ఈ విధంగా లైట్గా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి తీసేసి మనము వాటర్ పెట్టుకుందాం. ఈ వాటర్ కొంచెం తిరగబడిన తర్వాత సేమియాలు ఇందులోకి వేసి మనం బాయిల్ చేసి వాటర్ తీసేయాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం వేయించి ఉంచుకున్న సేమియాలు ఇందులో వేసేద్దాం.
ఇవి కొంచెం బాయిల్ అవ్వనివ్వాలండి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాటర్లో ఉడికిన తర్వాత మనము ఈ వాటర్ తీసేయాలి. వాటర్ తీసేసాక పాలలోనే మనం ఉడికించాలన్నమాట. అప్పుడే సేమియాలు బాగుంటుంది. సేమియా పాయాసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనిద్దాం. సేమియాలు కొంచెం ఉడికాయండి. ఇదిగో కొంచెం అంటే ఫిఫ్టీ శాతం ఉడికాయి అనమాట. ఇప్పుడు మనము ఈ వాటర్ తీసేసి పాలల్లో ఉడకనిద్దాం సేమియాలు. మనం ఉడికించుకున్న సేమియాలో వాటర్ పూర్తిగా తీసేసానండి. ఇదిగో అది తీయకపోతే ఆ గంజి చిక్కగా అయిపోయి మనకి సేమియా లూజుగా ఉండదన్నమాట, ముద్దగా అయిపోతుంది. లూజుగా ఉండాలంటే మనము ఇలాగా ఆ గంజి వార్చేయాలి, గంజి తీసేయాలి. ఇప్పుడు పాలు వేద్దాం. ఇప్పుడు తగినన్ని పాలు వేయాలండి. ఈ సేమియాలు నల్ల నల్లగా ఉంటాయి కాబట్టి, రాగులతో చేసినవి కాబట్టి మనము ఇవి నానబెట్టే ఉంచాము కదండి. నానబెట్టినవి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట. సగ్గుబియ్యం ఇవి కొంచెం తెల్ల తెల్లగా ముత్యాల్లాగా తేలుతాయి. పాలు ఎలాగో తెల్లగా ఉంటాయి అనుకోండి, కానీ ఈ సేమియాల వల్ల కొంచెం కలర్ మరి ఇలా ఉంటుంది కాబట్టి సగ్గుబియ్యం వేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఉడకనిద్దామండి పాలల్లో కొద్దిసేపు సేమియాలు సగ్గుబియ్యము చక్కగా ఉడికాక అప్పుడు మనము బెల్లము, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేద్దాం. కొంచెం పాలు తిరగబడిన తర్వాత బెల్లం వేద్దాం. పాలల్లో సేమియాలు సగ్గుబియ్యము చక్కగా ఉడికిపోయాయండి. ఇదిగో చూసారా, చక్కగా ఉడికాయన్నమాట. ఈ టైంలో మనము ఇలాచీ వేసేద్దాం, యాలక్కాయి వేసేద్దాం, అలాగే బెల్లం కూడా వేసేద్దాం. బెల్లం వేసాక ఒకసారి కలిపేసి బెల్లం చెక్ చేసుకోండి మీరు. కొన్ని బెల్లం పాలు ఇరిగిపోతాయి, ముందే కొద్దిగా పాలల్లో మీరు చెక్ చేసుకోండి. లేదంటే సేమియా పూర్తిగా అయిపోయాక మీరు పాయాసం దించేసాక అప్పుడు వేసుకోవాలన్నమాట, ఒకవేళ ఆ బెల్లం ఇరిగిపోయేది అయితే. ఇది మంచి బెల్లమేనది, పాలు ఇరిగిపోవు కాబట్టి నేను ధైర్యంగా ఉడికేటప్పుడే వేసేసాను. ఇదిగో ఈ సగ్గుబియ్యం వేయడం వల్ల మనకి చక్కగా కలర్ఫుల్గా అవి ఇలా తేలుతూ కనిపిస్తూ అందంగా కూడా బాగుంటాయి. ఇలాగ బెల్లం వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉడికాక మనం పక్కకి దించేసి వేరే పొయ్యి మీద పెట్టుకుని డ్రై ఈ డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయిందామండి. నేను పక్క పొయ్యి మీదకి ఇది పెట్టేస్తానండి. మన డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. కొంచెం ఆ తడి పోయిన తర్వాత నెయ్యి వేస్తే బాగుంటుంది.
ముందుగా మనం జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు వేద్దాం. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్లు వేయచ్చు. మన కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు చక్కగా వేగాయి కదా, ఇప్పుడు కిస్మిస్లు వేద్దాం. ఇవి కొంచెం వేగితే చాలండి, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి కదా కిస్మిస్లు. కొంచెం ఇలా కలుపుతూ వేయించాలి, లేదంటే మాడిపోతాయి. చాలండి, వేగిపోయాయి. ఈ టైంలో మనం స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు మన సేమియా ప్లేట్లోకి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్తో మనము అలంకరించుకుందాం, గార్నిష్ చేద్దాం. రెడీ అయిపోయింది కదండి మన రాగుల సేమియా పాయాసం. మనం ఒక బౌల్లోకి వేసేసుకుని, ఇలాగ బౌల్లోకి వేసేసుకుని మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకుంటే, ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఈ విధంగా మీరు పైన గార్నిష్ చేసేసుకుంటే అద్భుతంగా ఉంటుంది కదండి. అమోఘమైన రుచి, అద్భుతమైన పాయాసం. ఎందుకంటే super healthy and very tasty. ఇలా మీకు నచ్చినట్టుగా మీరు గార్నిష్ చేసేసుకోవచ్చు. బాగుంది కదండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Super healthy also. Thank you for watching.